Praise the lord. వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మరొకసారి శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసుకుందామండి. దేవుని యొక్క వాక్యములో నుంచి మత్తయి సువార్త 7వ అధ్యాయములో 7వ వచనం మనందరికీ సుపరిచితమైన వచనమే. అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రభు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? గతకాలం అంతా ఎలా గడిచింది? మరి సంవత్సరానికి చివరిలోకి వచ్చేసాం. మరి ఇప్పటి వరకు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని కాచి కాపాడాడు. మరి అన్ని విధాలుగా మనకి రక్షణ సంరక్షణ అనుగ్రహించాడు. మనల్ని వ్యాధుల్లోని ఈ సంవత్సరం స్వస్థపరిచాడు. మన ప్రయాణాల్లో మనకి తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చాడు. అలాగనే మన ఇంట్లో సమృద్ధిని ఇచ్చాడు. మన కుటుంబాల్లో సమాధానాన్ని ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన ప్రభువు ఈరోజు మీతో నాతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇంకేమైనా కావాలా అడుగు అని అంటున్నాడు. అడుగు అంటున్నాడు. ఆయన చేయాల్సిందంతా చేశాడు, చేస్తున్నాడు, చేస్తాడు ఎప్పటికీ కూడా. అదే సమయంలో దేవుడు ఏమంటాడంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. మనుషులు చాలా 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 దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. ఎవరికి ఏది ఇష్టమో అది అడుగుతూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కొంతమంది ఏమడిగారు అని అంటే, దావీదు అన్నాడంట, నేను ఒక్క వరము అడిగి తిని అన్నాడు. ఏంటి ఆ వరము అని అంటే, నీ మందిరంలో నేను ధ్యానం చేయాలి, నీతో కలిసి నేను ఉండాలి, నీతో కలిసి సహవాసం చేయాలి అంటాడు. అదే దావీదు 27లో ఈ మాట అంటే, 23లో ఏమంటాడంటే, నీ మందిరంలో చిరకాలం నివాసం చేస్తాను అంటాడు. ఆయనకి మందిరం అంటే అంత ఇష్టం, ఆయన అది అడిగాడు. ఇంకొక ఆయన ఏమడిగాడు అంటే, అయ్యా నీకేం కావాలి అని అంటే, దావీదు కుమారుడా నాకు కళ్ళు లేవయ్యా, నాకు కళ్ళు ఇవ్వు అని అడిగాడు. అవును, ఆయన సమస్య ఏంటంటే కంటి చూపు లేదు. ఆయన కంటి చూపుని అడిగాడు. దేవుడు ఆయనకి ఇచ్చాడు. దేవుడు అంటున్నాడు, అడిగితే ఇస్తానంటున్నాడు. ఒకసారి కొండ మీద 3 రోజులు ప్రసంగం చేశారు దేవుడు. దాన్నే కొండ మీద ప్రసంగం అంటారు. మరి మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లోనే రాయబడి ఉంది అదంతా. ఆ తర్వాత ఆయన 8వ అధ్యాయంలోని కిందకి దిగడం కనబడుతుంది. ఆ కిందకి దిగినప్పుడు ఒక కుష్ఠరోగి ఏం జరిగిందంటే, ఆయన కొండ మీద ప్రసంగం చేస్తుంటేనంట చరిత్రకారులు చెప్తారు, మరి ఆ పక్కనే మనుషులకి కనపడకుండా, ఎందుకంటే ఆయన అపవిత్రుడు కదా, ఆ కాలంలోని మరి కుష్ఠ వ్యాధిగ్రస్తుల్ని అపవిత్రులుగా ఎంచేవారు. ఆ ఎంచడం కారణం చేత ఆయన ఆ దూరంగా యేసు ప్రభు మరి మైక్ లేకుండా మరి అన్ని వేల మందికి వాక్యం ఎలా చెప్పారు అని చాలామంది అంటారు. ఇప్పుడు మైక్ ఉంటే కానీ చెప్పలేని పరిస్థితి. అయితే అందుకని ఆయన కొండ ఎంచుకునేవాడంట. కొండను ఎంచుకొని గాలి వాటానికి మాట్లాడేవాడంట. ఆయన కూర్చున్న వైపు నుంచి గాలి వెనక నుండి వస్తుంటే ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు అందరికీ వినబడేలా మాట్లాడేవారంట. అందుకనే చాలా గట్టి స్వరంతో మాట్లాడేవారు ప్రభు. అలాగా వింటున్న వారిలోని ఈ కుష్ఠ వ్యాధిగ్రస్తుడు కూడా ఎవరికి కనబడకుండా ఒక చెట్టు చాటున, ఒక బండ చాటున ఉండి జాగ్రత్తగా విన్నాడంట. తర్వాత వీళ్ళైనా సరే ఆహారం తీసుకున్నారేమో కానీ ఆ కుష్ఠ వ్యాధిగ్రస్తుడికి ఆహారం కూడా లేదు అని చరిత్రకారులు చెప్పడం నేను చదివాను. అయితే ఆ విశ్వాసాన్ని బట్టి ఆయన మరి కొండ దిగి వస్తుంటున్నప్పుడు ఎదురెళ్ళాడంట. వెళ్ళి ఏం కావాలి అని అన్నారు ప్రభు. అయ్యా, నేను కుష్ఠవ్యాధిగ్రస్తుడిని, నీకిష్టమైతే, ఈయన ఎంత బాగా అడుగుతున్నాడు చూడండి, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అంటాడు. నీకిష్టమైతే. ఒక్కొక్కసారి మన ఇష్టాన్ని ఖచ్చితంగా దేవుడు నెరవేర్చాలి అన్నట్టుగా మనం అడుగుతాం. కానీ ఎప్పుడు దేవుని ఇష్టానికి విడిచిపెట్టం. ఇక్కడ ఈయన ఎంత బాగా అడిగాడంటే, ఈ వృత్తాంతం మీకు మత్తయి 8లో కనబడుతుంది. ఈ ఎప్పుడైతే అడుగుతున్నాడో మొదటి మాట ఏమంటున్నాడంటే, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యు అంటలేదు, చెయ్యగలవు అంటున్నాడు. విశ్వాసాన్ని కూడా అందులోని ప్రకటిస్తున్నాడు, విధేయతని కూడా అందులోని ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తూ ప్రభు దగ్గర అడుగుతున్న విధానం చూడండి ఎంత బాగుందో. అయ్యా, నువ్వు సమస్తము చేయగలవు, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు, నువ్వు దేవుని కుమారుడవు, నీవు పరిశుద్ధుడవు, స్వస్థపరిచే శక్తి నీలో ఉంది. అయితే ప్రభువా, నేను అపవిత్రుడను, నేను పాపిని, నేను సమాజానికి, సంఘానికి, కుటుంబానికి దూరంగా ఉండేవాడిని, నాలోని ఏ మంచితనము లేదు, నువ్వు స్వస్థపరచాలి అని అడిగే హక్కు అధికారం కూడా నాకు లేదు. కాబట్టి ప్రభువా, నేనేం అడుగుతున్నానంటే, అయ్యా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని అంటున్నాడు. ప్రభు అలాగ విధేయత చూపించిన వారికి, అలాగ విశ్వాసం చూపించిన వారికి, అలా వినయంగా ప్రార్థన చేసేవారికి వెంటనే ఆసన్నుడవుతాడని వాక్యములు రాసింది. విరిగి నలిగిన హృదయాలను ఆయన అలక్ష్యము చేయడని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రోజున అలాంటి ప్రార్థనతో ఒక కుష్ఠ వ్యాధిగ్రస్తుడు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు. ఈ రోజున నీ ప్రార్థన ఎలాగుంది? నన్ను ఖచ్చితంగా ఇచ్చేస్తావా చేయవా అన్నట్టుగా ఆయన ఏదో మనకి అప్పు ఉన్నట్టుగా అడగొద్దు ఎప్పుడు కూడా.
అడగొద్దు, అంత అర్హత మనకు లేదు లేదు. అయితే ఇలాగ అడగొచ్చు, ప్రభువా నీకు ఇష్టమైతే నాకు మగబిడ్డ నీవు, అయ్యా నీకు ఇష్టమైతే నాకు ఆడపిల్ల నువ్వు, నీకు ఇష్టమైతే నాకు ఈ వాహనాన్ని నువ్వు, అయ్యా నీకు ఇష్టమైతే నాకు ఈ గృహాన్ని నువ్వు, నీకు ఇష్టమైతే నాకు ఈ వస్తువు నువ్వు అంటూ ఆయన ఇష్టానికి వదిలిపెడితే ఆయన చాలా సంతోషించేవాడిగా ఉన్నాడు. డాడీ డాడీ నీకు ఇష్టమైతే అని అడిగితే దేవుడు మరి ఎంతో సంతోషిస్తాడు. మరి దైవ సేవకులు ఒక మాట అంటూ ఉంటారు. ఒక తండ్రి గారంట డ్యూటీ నుంచి వస్తున్నారు. ఆయన లారీ డ్రైవర్. మరి ఆ లారీ డ్రైవర్ గారు డ్యూటీ నుంచి వస్తూ ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి ఎదురు వెళ్తున్నాడు. ఆ అబ్బాయి దగ్గర స్నేహితులు కూడా ఉన్నారు ఇద్దరు. చిన్నాడు, ఈ ఎలిమెంటరీ స్కూల్ చదవడానికి కొంచెం పెద్దోడు, హై స్కూల్కి చిన్నోడు, అంత చిన్నోడు. అలాంటోడు ఎదురు వెళ్తున్నాడు. డాడీ అనుకుంటూ వెళ్ళి గట్టిగా వాటేసుకున్నాడు. మరి వారం రోజులు డ్యూటీలో ఉండి వస్తున్నాడేమో, కొడుకును చూడకుండా ఉన్నాడేమో. ఆ కొడుకును చూసేసరికి ఆ డాడీకి ఎంతో సంతోషం వచ్చేసింది. రావడం చేత వెంటనే ఎత్తుకున్నాడు. ఎత్తుకుంటే ఆ పక్కనే ఒక షాప్ ఉంది. ఆ షాప్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఏం కావాలరా అంటే ఆ డాడీని అంటాడు, నాకేం కావాలో నీకే తెలుసు, నీకేది ఇష్టమో అదే ఇవ్వు అని అంటున్నాడు. తీసుకో నాన్న, నువ్వే తీసుకో అని అంటున్నాడు. లేదు డాడీ, నువ్వే ఇవ్వాలి అని అంటున్నాడు. తన ఇష్టాన్ని తండ్రి చేతిలో పెట్టేశాడు. ఎప్పుడైతే తండ్రి చేతిలో తన ఇష్టాన్ని పెట్టాడో ఆ తండ్రి ఇంకా సంతోషం అయిపోయాడు. సరే ఇదిగో చాక్లెట్లు తీసుకుంటావా, తీసుకో అని చెప్పేసి ఎత్తుకొని ఆ సీసా దగ్గరికి, ఆ చాక్లెట్లు ఉన్న ఆ యొక్క సీసా దగ్గరికి తీసుకెళ్ళాడు. డాడీ నేను తీసుకోను డాడీ, నీకు ఇష్టమైన నువ్వు డాడీ అని అన్నాడు మళ్ళీ ముద్దుగా. అబ్బా ఇంకా సంతోషం అయిపోయాడు. ఇంకా సంతోషం అయిపోయి అందులోని ఇలా చేయి పెట్టి చేతి నిండా గుప్పడి నిండా తీసి ఆ బుడ్డోడికి ఇచ్చాడు. చాలా ఇంకేమైనా కావాలా, నీ ఇష్టమే డాడీ అన్నాడు మళ్ళీ. ఈసారి బిస్కెట్లు తీశాడు. బిస్కెట్లు తీసి ఇచ్చాడు. అంతే, ఒడి నిండిపోయింది, జేబులు నిండిపోయినాయి, సంతోషం నిండిపోయింది బుడ్డోడికి. వెంటనే ఇక ఆ డాడీ దగ్గర నుంచి పరిగెత్తడం మొదలెట్టాడు. ఆ డాడీ మరి డాడీ ఇంకా సంతోషం అయిపోయాడు. చూసావా, నాకు ఇష్టమైతేనే తీసుకుంటానంటున్నాడు, నాకు ఇష్టమైనవే తీసుకుంటానంటున్నాడు అని. ఆ బుడ్డోడు ఎంచుకున్నా అవే ఎంచుకుంటాడు. ఆ చిన్నపిల్లోడికి కూడా అవే ఇష్టం. మనకేది ఇష్టమో దేవునికి తెలుసు, మీకు ఏది అవసరమో మీ పరలోకపు తండ్రికి తెలుసు అని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఈ రోజున ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగు నీకు ఇస్తాను అన్న దేవునికి ఏం అడగాలంటే, నీకు ఇష్టమైతే నాకు ఇవ్వు అని అడగాలి అని వినయంగా అడగాలి, విధేయత చూపిస్తూ అడగాలి, విశ్వాసంతో అడగాలి. అలాగ అడిగినప్పుడు ప్రభు ఆల్రెడీ నీలో ఉన్న కోరికని ఎప్పుడో ఆయన తెలుసు, నీలో ఏది ఉందో తెలుసు, నువ్వేది అడుగుతున్నావో తెలుసు. అది నీ నోటితో చెప్పకుండా నీకు ఇష్టమనని ఆయనకి అప్పచెప్తే ఆయనకి మాటల్లో చెప్పక్కర్లేదు. ఆయన హృదయాంతరాలను ఎరిగిన దేవుడు. నరుడైతే మనుషులైతే పైవేషాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయాన్ని చూసే దేవుడు, నీ హృదయంలో ఉన్న వాంఛను చూసే దేవుడు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీకిష్టమైతే నువ్వు ఇవ్వయ్యా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయ్యా అని అడిగాడంట. అడిగితే నాకిష్టమే అన్నారు ప్రభు అని. ఆ కాలంలోని అపవిత్రులైన వారిని ముట్టేవారు కాదు, అన్యుడిని ముట్టేవారు కాదు, ఇక కడగా ఉన్న స్త్రీని ముట్టేవారు కాదు, రక్తస్రావం గలవారిని ముట్టేవారు కాదు, అలాగనే ఈ కుష్ఠ వ్యాధిగ్రస్తుల్ని కూడా ముట్టుకునేవారు కాదు. అది ధర్మశాస్త్ర కాలం. యేసు ప్రభు సిలువ వేయబడక ముందు, యేసు ప్రభు బ్రతికి ఉన్నప్పుడు కూడా ధర్మశాస్త్ర కాలమే. ఆ ధర్మశాస్త్ర కాలాన్ని బట్టి అపవిత్రులను ముట్టుకోకూడదు కాబట్టి ఆయన దూరం దూరం జరిగిపోతున్నాడు ప్రభుకి. ప్రభు ఏం చేశారంటే, నాకు ఇష్టమే అని ఆయన మీద రెండు చేతులేసి దగ్గరకు లాక్కున్నారు. లాక్కొని మళ్ళా చేయి తీసేటప్పటికీ ఆయన కుష్ఠవ్యాధి మొత్తం స్వస్థత అయిపోయింది, మొత్తం స్వస్థత అయిపోయింది. ఎంత బాగుంది కదా. అడుగు మీకు ఇస్తాను అన్న మాటలోని ఎలా అడగాలో కూడా నేర్పిస్తున్నాడు దేవుడు. ఎలాగ అడగాలి అంటే, నీకు ఇష్టమైతే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే అంటారు. అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే అంటారు ప్రభు. అది ఎంత బాగుంది కదండి. కుమారుడై ఉండి, సర్వాధికారి అయి ఉండి, నాన్న దగ్గర అడిగే హక్కు అధికారం గలవాడై ఉండి, వాళ్ళ నాన్నగారు అప్పగించిన పని చేస్తూ మానవ శరీరంలో ఉన్నాడు కాబట్టి ఒక మానవ విధముగా మానవులు ఎలాగైతే ప్రార్థన చేస్తారో, భయములో ఉన్నప్పుడు ఎలాగైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ప్రభు మనకి మాదిరిగా చూపించడానికి ఆయన చేస్తున్నారు అక్కడ. ఏమంటే, తండ్రి నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే నెరవేరాలి ప్రభువా.
తండ్రికి ఆయనను ఆ గిన్నె తాగించడమే ఇష్టం, అంటే ఆ సిలువకు పంపించడమే ఇష్టం. ఆ సిలువకు వెళ్లకుండా చేయడం సాతాను ఇష్టం, సాతాను ఇష్టం. పేతురు ద్వారా సాతాను మాట్లాడతాడు, ప్రభువా ఇది నీకు దూరమగునుగాక, నువ్వు మరి మా కోసము అలాంటి శ్రమలు పొందకుందువుగాక అని అంటే ప్రభు వెంటనే పేతురుతో అన్నాడు, సాతానా నా వెనక పో, నువ్వు దేవుని సంగతులను గురించి నువ్వు ఆలోచించట్లేదు, నువ్వు మనుషుల సంగతుల గురించి ఆలోచిస్తున్నావు. నా తండ్రి నాకు ఇచ్చిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని అన్నారు ప్రభు. అనగా ఈ రోజున అది దేవుని చిత్తం. ఆ యొక్క గిన్నెలోది తాగడం దేవుని చిత్తం. అంటే ఆ శ్రమలు అనుభవించడం, ఆ సిలువ అనుభవించడం, ఆయన మరి ఆ యొక్క సిలువ మీద తన ప్రాణాన్ని పెట్టడం దేవుని ఇష్టం అది. చూడండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయం 4వ వచనము నుండి చదువుతున్నానండి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. ఆయనను మొత్తబడిన వానిగా, దేవుని వలన బాధింపబడిన వానిగా, శ్రమ నొందిన వానిగా మనం అతన్ని ఎంచుతిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడెను. మన సమాధానమైన శిక్ష, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను. యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. చూడండి ఎంత మంచి మాటలు. 7వ వచనం కూడా ఎంత బాగుంది. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. వధకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యములు ఎంత తేటగా ఉంది. ఇది దేవుడే, యేసు ప్రభు యొక్క తండ్రి అయిన దేవుడే ఆ గిన్నె నువ్వు తాగాలి అని నిశ్చయించారు. నీకు ఇష్టమైతే ఒక్కొక్కసారి దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఎవరో ఒక ఆయన మరి ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడంట కాలేజీలో. కాలేజీలో ప్రేమించడం ద్వారా మరి ఆ అమ్మాయి కోసము మరి చాలా ప్రార్థన చేశాడు. ఏదో ఈ లోకానుసారంగా మరి ఉంటాయి కదా, ధనము, కులము, గోత్రము, మతము, ఇలాంటి అడ్డంకులు ఆటంకాలు ఉంటాయి కదా. మరి ఆ ఆటంకాలను బట్టి మరి ఆయన ప్రార్థన చేసినప్పుడు అయ్యా నాకు ఆ అమ్మాయితో వివాహం చేయవా, అయ్యో నాకు ఇష్టమయ్యా, నాకు అదయ్యా ఇదయ్యా అని రోజు ప్రార్థన చేస్తున్నాడు. కానీ పెళ్ళి జరగలేదు. కొంతకాలానికి ఉపవాసం కూడా ఉన్నాడు, అయినా పెళ్ళి జరగలేదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా జరగలేదు. ఆ అమ్మాయికి వేరే వివాహం అయిపోయింది, ఇతనికి కూడా వేరే వివాహం అయిపోయింది, కాలేజీ చదువులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మరి ఎవరి జీవితం వాళ్ళదే. ఆమె ఎక్కడో ఉంది, ఈయన ఎక్కడో ఉన్నాడు. అడిగాడు దేవుణ్ణి, కానీ దేవుడు ఇవ్వలేదు. ఎందుకనంటే ఒక్కోసారి మనం అడిగినా అది అందులో మేలు లేకపోతే, అందులో కీడు ఉంటే దేవుడు మనకి ఇవ్వడు. ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇవ్వలేక కాదు, రక్షింపనేరకుండునట్లు ఆయన చేతులు చిన్నగా లేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందంగా లేవు. ఆయన ఏమైనా చేయగలడు. కానీ అది మనకు మేలు కాదు అంటే ఇవ్వడు, ఆయన ఇవ్వడు. మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యంలోని ఈయన ప్రార్థన చేశాడు, కానీ ఇవ్వలేదు దేవుడు. అందుకు కొంతకాలం అలిగాడు. తర్వాత మళ్ళా మందిరానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. కొంతకాలమైన తర్వాత మరి పూర్వ విద్యార్థుల సమ్మేళనం, గెట్ టుగెదర్ అంటారుగా ఇంగ్లీష్లో, ఆ గెట్ టుగెదర్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. అందరూ వయసుకు వచ్చేసారు, అందరూ 40లు 50లకు వచ్చేసారు. ఆ కాలంలోని అందరినీ మళ్ళా ఆ కాలంలో ఎవరైతే చదివారో వాళ్ళందరి స్టూడెంట్ల మరి అడ్రస్లను బట్టి వాళ్ళందరికీ ఉత్తరాలు, ఫోన్లు మరి వాళ్ళని కనుక్కొని ఎలాగైతే అందరినీ రప్పించారు. రప్పించినప్పుడు మరి ఈయన ఎవరైతే ప్రేమించాడో ఆ అమ్మాయిని రప్పించారు. మరి ఈయన కూడా ఆ కాలేజీకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈయన తన స్నేహితుడిని అడుగుతున్నాడంట, రే వచ్చింది ఆ అమ్మాయి అని అడుగుతున్నాడంట. వచ్చిందిరా అన్నాడు. ఎక్కడా అంటే అల్లవో అక్కడ ఉంది అని చూపించాడు. అక్కడ ఉంది అని చూపిస్తే చూశాడు ఈయన. చూసిన తర్వాత అన్నాడు, రే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా అన్నాడంట వాళ్ళ ఫ్రెండ్. ఏ ఎందుకు అదృష్టవంతుడిని? నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదనా నన్ను ఎగతాళి చేస్తున్నావా అంటే, కాదురా, ఆమెను పెళ్లి చేసుకోకపోవడమే అదృష్టం అన్నాడు. ఏమంటే ఆమె క్యారెక్టర్ మంచిది కాదు, ఆమెకు ఇప్పుడు మూడో భర్త గారు ఉన్నారు. మొదటి భర్తని చంపేసింది, రెండో భర్తకి విడాకులు ఇచ్చేసింది, ఇప్పుడు మూడో భర్త ఆమెతో ఉన్నారు అన్నాడంట.
ఎలాగా అంటే, ఆమె అంత శాడిస్టురా, బయటికి రూపానికి అందం కానీ మనసుకు అందమైంది కాదురా, అందుకే దేవుడు ఆమెతో నీకు వివాహము జరగకుండా కాపాడాడురా, లేకపోతే ఆ మొదటివాడు చచ్చినవాడు నువ్వే అయ్యేవాడురా అని చెప్పాడంట ఆ స్నేహితుడు. అనగా మనకి మేలు కాకపోతే, మనకి అందులో మేలు లేకపోతే దేవుడు ఇవ్వడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే మనకి మేలో అదే ఇస్తాడు దేవుడు. ఈ రోజున నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడైనా ఏదైనా పొందుకోలేకపోతే దేవుని నిందించొద్దు, దేవుని నిందించొద్దు. అది దేవుని చిత్తం కాదు. నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసినా ఇవ్వకపోతే, దేవుణ్ణి అడిగినా ఇవ్వకపోతే ఒకటే గుర్తుపెట్టుకో, ఇది దేవునికి ఇష్టం లేదు, ఇది దీనివల్ల నాకు మేలు లేదు. ఆవిడెవరో మరి నాకు కుమార్తె కావాలయ్యా, కుమార్తె కావాలయ్యా, కుమార్తె కావాలయ్యా అని ప్రార్థన చేసిందంట. కాకపోతే ఆవిడ గర్భములోని మరి కుమారుడు ఇస్తున్నానని దేవుడు ఎప్పుడో చెప్పాడంట, కుమారుడిని ఇస్తున్నానని దేవుడు చెప్పాడంట. కానీ ఆవిడికి అప్పటికీ ఇద్దరు కుమారులు ఉండడం వల్ల నాకు ఈసారి కుమార్తె కావాలి అని ప్రార్థన చేస్తుందంట. అయితే ఈవిడ ప్రార్థన ఆలకించి, అమ్మా అలా కాదు అని మాట్లాడారు ప్రభు. కాదు ప్రభువా అని చాలా మారం చేసిందంట. ఇక నీ ఇష్టం అమ్మా, ఎందుకంటే ప్రభు చెప్పారు కదా, అడుగుడి మీకు ఇవ్వబడునని, మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు, దాని కష్ట నష్టాలు మనమే అనుభవిస్తామనంటే ఇక వదిలేస్తాడు దేవుడు. అప్పుడు ఆమెకు ఆమెను అడిగినట్టుగానే కుమార్తెనిచ్చారు. అయితే ఆ కుమార్తె వల్ల చాలా నిందలు వచ్చాయి, చాలా అవమానాలు వచ్చాయి, చాలా సమస్యలు వచ్చాయి. ఆ అమ్మాయి ప్రవర్తన బాగలేదు. ఆ అమ్మాయి మరి ఎంతైతే వీళ్ళు భక్తి గల కుటుంబమో అంతగా వ్యతిరేకమైన బిడ్డ కలిగింది. ఆ కలగడం వల్ల దేవుని దగ్గర మళ్ళా ప్రార్థన చేసిందంట. అయ్యా ఏంటిదనంటే, అడిగావు కదమ్మా అనుభవించు అన్నాడంట ప్రభు. తర్వాత చాలా కాలము క్షమాపణ అడిగి కన్నీళ్ళతో గోజాడి ప్రార్థించి, ప్రభువా నేను అడిగాను తప్పే తప్పే, అదే నువ్వు ఇచ్చిన ఆ కుమారుణ్ణే ఇచ్చుంటే అయ్యా ఈ రోజున నా జీవితం నీ చిత్తానుసారంగా నీ ఇష్టానుసారంగా ఇచ్చిన బిడ్డను బట్టి సంతోషంగా ఉండేది అని ఎంతో బ్రతిమలాడినప్పుడు ఆ బిడ్డని ఒక విధముగా దర్శించి మారు మనసిచ్చి మళ్ళా సరిచేసి దీవించాడు దేవుడు. ఈ రోజున దేవుణ్ణి ఎలా అడగాలంటే, తండ్రి నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని అడిగినప్పుడు దేవుడు తనకిష్టమే. ఎందుకంటే వాక్యం చెప్తుంది, ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. Praise the lord. వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, మీరు మీ తండ్రి చిత్తానుసారంగా ఎలాగైతే ప్రభువా అయ్యా నీ ఇష్టమే కానీ నా ఇష్టం కాదు అన్నారు, అలాగే మేము కూడా నీ ఇష్టానికే ఉండడానికి సహాయం చేయండి. మా కోరికలు కాదయ్యా, మా చిత్తము కాదయ్యా, మా ఆలోచన కాదయ్యా. అగో నాయనా, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో మా పట్ల నీ చిత్తము అంత ఉన్నతంగా ఉంటాయి ప్రభువా. దానినే మా జీవితాల్లో నెరవేర్చండి. ఒకవేళ శ్రమల గుండా ప్రయాణించాల్సి వస్తే మీ కృప మాకు సరిపోతుందయ్యా, నీ తోడు మాకు సరిపోతుంది. అలాగను మమ్మల్ని సిద్ధపరచి దీవించమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికీ.